Non veg తినే వాళ్ళకి గ్రుడ్డు లేదా egg తినడం అనేది చాలా కామన్. చాలామంది ఎగ్ని ప్రోటీన్ కోసం రకరకాలుగా వండుకుని తింటారు. హాఫ్ బాయిల్డ్ అని, boiled egg, omelette, egg bhurji, egg curry ఇలా రకరకాలుగా వండుకుని తింటారు. ఆమ్లెట్ కోసమని గ్రుడ్డుని పగలకొడితే లోపల తెల్లసొన, పచ్చసొన రెండు ఉంటాయి. తెల్లసొన కంప్లీట్గా ద్రవ రూపంలో అంటే liquid ఫామ్లో, పచ్చసొన కొంచెం సెమీ సాలిడ్గా ఉంటుంది, కానీ అది మోస్ట్లీ liquid ఫామే. కానీ గ్రుడ్డుని పగలకొట్టకుండా నీళ్ళలో వేసి ఉడకపెడితే గ్రుడ్డులో ఉన్న liquid గట్టిగా సాలిడ్గా మారిపోతుంది. అసలు ఇలా ఎందుకు జరుగుతుందో చూసే ముందు అసలు గ్రుడ్డులో ఏ ఏ పోషక పదార్థాలు ఉన్నాయో ఒకసారి చూద్దాం. దీని కంటిన్యూషన్లోనే రీజన్ ఏంటో చెప్తాను, అప్పుడు ఈజీగా అర్థమవుతుంది. ప్రపంచంలో ఉన్న పక్షులన్నీ గ్రుడ్లు పెడతాయి కదా, వాటిలో కోడి, బాతు గ్రుడ్లనే తినడానికి వాడతారు. ఇప్పుడు కోడి గ్రుడ్డు గురించిన పోషక పదార్థాలు చెప్తున్నాను. గ్రుడ్డులో హై క్వాలిటీ ప్రోటీన్లు ఉంటాయి. ప్రోటీన్లను మాంసకృత్తులు అంటారు. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రోటీన్లే గ్రుడ్డులో చాలా ఇంపార్టెంట్. ఈ ప్రోటీన్లు మజిల్ మాస్ సరిగ్గా మెయింటైన్ చేయడానికి ఉపయోగపడతాయి. అలాగే గుండె ఆరోగ్యానికి సంబంధించిన గుడ్ ఫ్యాట్స్ కూడా ఉంటాయి గ్రుడ్డులో. అలాగే గ్రుడ్డులో విటమిన్లు, మినరల్స్ కూడా ఉంటాయి. గ్రుడ్డులో విటమిన్ B12 ఉంది అంటారు. అలాగే బయోటిన్, అయోడిన్, సెలీనియం, కోలిన్ లాంటివి మన శరీరం సరిగ్గా పనిచేయడానికి పనికొస్తాయి. గ్రుడ్డులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. ఇవి వయసు సంబంధిత వ్యాధుల నుండి కళ్లను రక్షిస్తాయి. ఒక పెద్ద గుడ్డులో 78 క్యాలరీల శక్తి, 6 గ్రాముల ప్రోటీను ఉంటాయి. గ్రుడ్డుని బ్యాలెన్స్డ్ డైట్లో ఒక పార్ట్గా అనుకోవచ్చు. ఇక ఉడికిస్తే లోపల ఉన్న సొన గట్టిపడడానికి కారణం ఏంటో తెలుసుకుందాం. గ్రుడ్డులో ముఖ్యంగా ప్రోటీన్లు, కొవ్వు పదార్థాలు ఉన్నాయని చెప్పాను కదా. అలాగే గ్రుడ్డు లోపల 3 వంతుల liquid ఉంటుంది. తెల్ల సొనలో చాలా ప్రోటీన్లు ఉంటాయి. పచ్చ సొనలో క్రొవ్వు పదార్థం ఉంటుంది. అన్ని ప్రోటీన్లకు వేడి చేసినప్పుడు గడ్డగట్టే గుణం ఉంటుంది. ప్రోటీన్లు గడ్డగట్టడం అనేది ఒక పద్ధతి. వేడి చేసినప్పుడు దీనిలో ఉన్న సూక్ష్మాణువులన్నీ కలిసిపోయి ముద్దగా ఏర్పడతాయి. గ్రుడ్డును ఉడికించినప్పుడు ఇదే జరుగుతుంది. అందుకే లిక్విడ్గా ఉన్న సూక్ష్మాణువులన్నీ గట్టిపడి గట్టి పదార్థం వస్తుంది. సూక్ష్మాణువులు అంటే పార్టికల్స్ అని అర్థం. కానీ గ్రుడ్డుని వేడి చేసే ఉష్ణోగ్రత 60 to 65 degree centigrade ఉంటేనే బాగా గట్టిపడుతుంది. వేడి చేస్తే ప్రోటీన్లు గట్టిపడతాయనే కాన్సెప్ట్ గుర్తుపెట్టుకుంటే చాలు, ఉడకపెడితే గ్రుడ్డులో ఉన్న liquid సాలిడ్గా తయారవుతుందని గుర్తుండిపోతుంది. రోజూ చూసే గ్రుడ్డు పగల కొడితే liquid, ఉడకపెడితే సాలిడ్. ఇలా ఎలా అవుతుందో మీకు కనుక అర్థమైతే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం, వాటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.